Hello friends, welcome back to our channel. America అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన డొనాల్డ్ ట్రంప్ వచ్చే జనవరి ఇరవైన బాధ్యతలు చేపడతారు. ఇప్పటికే పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న ఆయన అమెరికాను మరింత ముందుకు తీసుకువెళ్తారని, ఇందుకోసం కఠిన చర్యలు తప్పవనే సంకేతాలు ఇచ్చారు. ఈ క్రమంలో పలు దేశాల వస్తువులపై దిగుమతి సుంకం పెంచక తప్పదని స్పష్టం చేశారు. ఇదే సమయంలో తమ డాలర్కు ప్రత్యామ్నాయంగా ఓ ప్రత్యేక కరెన్సీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న బ్రిక్స్ కూటమికి ఆయన ఝలకిచ్చారు. అమెరికా ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పీఠం అధిరోహించక ముందే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే చైనా, కెనడా, మెక్సికో దిగుమతులపై సుంకాన్ని పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో తాజాగా భారత్ సహా బ్రిక్స్ దేశాలకు ఆయన హెచ్చరికలు చేశారు. బ్రిక్స్ కూటమి ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే వాటిపై వంద శాతం సుంకం విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఇటీవల జరిగిన బ్రిక్స్ సదస్సులో ఉమ్మడి కరెన్సీపై దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. దీంతో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. బ్రిక్స్ సభ్య దేశాలు అమెరికా డాలర్కు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తున్న అంశాన్ని మేము గమనిస్తున్నాం. అవి ఉమ్మడి కరెన్సీని రూపొందించకూడదు. శక్తివంతమైన అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయంగా మరో మరో కరెన్సీని తీసుకురాకూడదు. అలా చేస్తే ఆయా దేశాల దిగుమతిపై వంద శాతం సుంకం విధిస్తాం. దీంతో పాటు ఆయా దేశాలు అమెరికాతో వాణిజ్యాన్ని వదులుకోవాల్సి ఉంటుందని ట్రంప్ తన సోషల్ తన సొంత సోషల్ మీడియా ట్రూత్ సోషల్ వేదికగా హెచ్చరించారు. బ్రిక్స్ కూటమిలో బ్రెజిల్, ఇండియా, రష్యా, చైనా, దక్షిణాఫ్రికా సహా పది దేశాలు సభ్యులుగా ఉన్నాయి. రష్యాలోని కజాన్ వేదికగా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరిగిన విషయం తెలిసిందే. ఈ సదస్సులోనే బ్రిక్స్ దేశాలు ఉమ్మడిగా కరెన్సీ రూపొందించడంపై ఆలోచన చేయాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పిలుపునిచ్చారు. బ్రిక్స్ కూటమి దేశాలకు ఉమ్మడి కరెన్సీకి ఇంకా సమయం ఆసన్నం కాలేదు. ఆ దిశలో నెమ్మదిగా అడుగులు వేస్తాం, లేదంటే ఐరోపా సమాఖ్య ఎదుర్కొన్న సమస్యల కంటే పెద్దవే ఎదురవుతాయి. ప్రస్తుతం కూటమిలోని దేశాలు డిజిటల్ కరెన్సీ వినియోగించుకోవడానికి భారత్తో కలిసి రష్యా పనిచేస్తోంది. సభ్య దేశాలు కొత్త ఆర్థిక సాధనాలను వినియోగించుకోవాలి. దీనిపై సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేస్తున్నాం. సెంట్రల్ బ్యాంకులతో ఆయా దేశాలకు సంబంధాలు ఏర్పడాలి. డాలర్ వాడకం సరైనదేనా అనే ఆలోచనలో యావత్ ప్రపంచముంది. అందుకే చెల్లింపులు నిల్వల్లో దాని పరిమాణం తగ్గుతోంది. అమెరికా మిత్రదేశాలు డాలర్ నిల్వలని తగ్గించుకుంటున్నాయని పుతిన్ పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ట్రంప్ వ్యాఖ్యలతో ప్రపంచంలో టారిఫ్ వార్ మొదలవుతోందనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇదే సమయంలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ డాలర్ వినియోగం గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. భారత ఆర్థిక విధానంలో లేదా దేశ రాజకీయ లేదా వ్యూహాత్మక విధానాల్లో డీ డాలరైజేషన్ భాగం కాదు. కానీ వ్యాపార భాగస్వాములు డాలర్లను తీసుకునే సందర్భాల్లో లేదా వాణిజ్య విధానాల కారణంగా సమస్యలు తలెత్తినప్పుడు ప్రత్యామ్నాయాలను పరిశీలిస్తారని చెప్పారు. అమెరికాను సుసంపన్నంగా మార్చే తన ప్రణాళిక సుంకం పెంపు చాలా ముఖ్యమైన అంశమని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ స్పష్టం చేశారు. ఇక భారత వస్తువులపై దిగుమతి సుంకం పెంపుదలపై ట్రంప్ గతంలోనే వ్యాఖ్యలు చేశారు. భారత్తో పాటు బ్రెజిల్, చైనాలు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.